రత్నంను ఎస్పీ సూర్య మా అన్నయ్యను ఎవరు నీ చేత చంపించారు, నీ వెనకాల ఉన్నది ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంటే రత్నం అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ చెప్పొద్దు అని సైగలు చేస్తూ ఉంటుంది. ఇంతలో అపూర్వ పక్కనే నిలబడి ఉన్న కృష్ణప్రసాద్ వైపు రత్నం తన చెయ్యి చూపిస్తూ ఉంటుంది. అలా చూపించేసరికి సూర్య, శరత్ చంద్ర, చెర్రీ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కృష్ణప్రసాద్ కూడా చాలా షాక్లో ఉండిపోతాడు. ఇక వెంటనే రత్నం దగ్గరికి వెళ్ళి, ఏయ్ ఏంటి నా వైపు వేలు చూపిస్తున్నావు అని అంటూ ఉంటే, మీరే కదా అయ్యగారు నాతో ఇదంతా చేయించింది అని రత్నం కేపీ మీద నింద వేసేస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ షాక్ అయిపోతూ తను చెప్పేదంతా కూడా అబద్ధం అని అంటూ ఉంటాడు. ఇంతలోగా శరత్ చంద్ర చాలా కోపంగా కృష్ణప్రసాద్ని పట్టుకొని తనపై చేయి చేసుకుంటాడు. అలా కొట్టేసరికి కేపీ శోభచంద్ర ఫోటో దగ్గర పడిపోతూ ఉంటాడు. మళ్ళీ శరత్ చంద్ర కృష్ణప్రసాద్ని పట్టుకొని తన తలను టేబుల్ కేసి బలంగా కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉంటే చెర్రీ వాళ్ళందరూ కూడా కృష్ణప్రసాద్ని అడ్డుకుంటూ ఉంటారు. ఇంత నమ్మక ద్రోహం చేస్తావా అని శరత్ చంద్ర అంటూ ఉంటే ఇంతలో అపూర్వ కేపీ దగ్గరికి వచ్చి, ఓహో ఇదంతా కూడా నువ్వే చేశావా, నీకు ఆల్రెడీ పెళ్ళైందన్న విషయం శోభాచంద్రకు తెలిసింది, అందుకనే తనని చంపేశావా అని అపూర్వ చాలా కోపంగా కేపీతో మాట్లాడుతూ ఉంటే అపూర్వ మాటలు విని కేపీ చాలా షాక్లో ఉండిపోతాడు. మీరా, చెర్రీ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. శరత్ చంద్ర అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి అని సూర్యతో చెప్పేసరికి సూర్య ఇక కృష్ణప్రసాద్ను అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతూ ఉంటాడు. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.